హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు వీడియోలో నేను తవా పైన చేసిన 3 రకాల రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో తవా పైన చేస్తే చాలా ఈజీగా అవుతుంది, చాలా తక్కువ ఆయిల్ తోటే మనకి రెసిపీస్ కంప్లీట్ అయిపోతాయి. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నేను. నిన్న చాలా హ్యాపీగా అనిపించిందండి, ఎందుకంటే నిన్న పోస్ట్ చేసిన వీడియోకి వ్యూస్ చాలా బాగా వచ్చినాయి అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, అంటే కొన్ని అవర్స్లోనే అది చాలా బాగా రీచ్ అయింది. సో ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అసలు. సో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. సో మీరు చేసే లైక్ 10 మందికి వెళ్తుంది. అది లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అని అస్సలు అనుకోవద్దండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్ నాకు. నేను ప్రతి వీడియోలోనూ అదే చెప్తూ ఉంటాను. ఇన్ కేస్ ఆ వీడియో యూజ్ అయితే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే చాలామంది రెసిపీ సింపుల్గా కావాలి అని అడుగుతున్నారు అండ్ వాళ్ళ కోసం పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను నేను. చాలామందికి పూజా వీడియోస్ బాగా నచ్చుతున్నాయి, చాలా ఇన్స్పైర్ అయ్యాము, డివోషనల్గా ఉన్నాయి అని చెప్తుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నేను పెట్టే కంటెంట్ అట్లీస్ట్ కొంతమందికైనా యూజ్ అయితే చాలు నాకు. సో మన వ్యూవర్స్లో చాలామంది సపోర్టివ్గా ఉంటున్నారు, చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. కుకింగ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు లేదంటే న్యూలీ మ్యారీడ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కొత్త కాబట్టి నేర్చుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. సో ఫస్ట్ తవా పైన పెసరట్టు అయితే వేసాను నేను. దాంట్లోకి కాంబినేషన్గా రైతా అండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను నేను. అండ్ ఇప్పుడైతే నేను పొటాటో ఫ్రైని చేస్తున్నాను. సో పొటాటో ఫ్రై ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా, ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకుండా తవా పైన ఈజీగా కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇంతకుముందు షార్ట్స్ వీడియోలో నేను పెట్టానండి, మేబీ చాలామంది చూసి ఉండకపోవచ్చు, అందుకే మళ్ళీ షేర్ చేస్తున్నా మీ అందరి కోసం. సో ఇలా పొటాటోస్ని స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి, మరీ లావుగా కాకుండా. ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇలా బాగా టాస్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత తవా పెట్టుకొని తవా పైన ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయండి చాలు. సో ఇప్పుడు తవా పైన చక్కగా ఇలాగా అన్నీ స్ప్రెడ్ చేసుకుంటూ ఆలుని యాడ్ చేసేసుకోవాలి. సో ఒకదానిపైన ఒకటి వేయకండి, మళ్ళీ కొంచెం కుక్ అవ్వడానికి టైం పడుతుంది.
పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా వదిలిపెట్టరనమాట. చాలా ఇష్టంగా తింటారు. చిన్న పిల్లల దగ్గర నుంచి లైక్ ఏజ్ 2 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది ఇది. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి నేను. సో చాలు, అంతకన్నా ఎక్కువ ఆయిల్ వేయనవసరం లేదు. అండ్ ఈక్వల్గా మనం స్ప్రెడ్ చేయడం వల్ల ఈజీగా కుక్ అయిపోతాయి. సైడ్ డిష్ కింద అయితే చాలా బాగుంటుంది. లైక్ మనం రసంలో వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, లేదంటే చిప్స్లా కూడా తినేయచ్చు అనమాట. పిల్లలకి ఇలా చేసి పెట్టండి ఒకసారి, వాళ్ళైతే ఖచ్చితంగా వదిలిపెట్టరు. సో నేనైతే ఈ మధ్య ఎక్కువ ధృతికి ఈ పొటాటో ఫ్రైని ట్రై చేస్తున్నాను అనమాట. అండ్ రైస్ కొంచెం ఎక్కువే తింటారండి పిల్లలు. ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తే కనుక సింపులే కాబట్టి ఈజీగా చేయొచ్చు. మనకి కుక్ అవడానికి 10 to 15 minutes పట్టొచ్చండి. సో ఇలా క్రిస్పీగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను బ్రెడ్ని రోస్ట్ చేస్తున్నాను తవా పైన. సో ఇది బ్రౌన్ బ్రెడ్ అండి. ఇందులో ఆయిల్ కాకుండా నేను బటర్ని యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్లైసెస్ని పెట్టిన తర్వాత ఇందులో కొంచెం బటర్ని యాడ్ చేస్తున్నాను. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల బటర్ కొంచెం గట్టిగా అయిపోయిందనమాట. అండ్ మనం ఇందులో ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, బట్ బటర్ వేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. పిల్లలకి ఒకే రకంగా కాకుండా బటర్ కూడా అలవాటు చేస్తూ ఉంటే కొంచెం అలవాటు అవుతుంది వాళ్ళకు కూడా. అండ్ ఇది స్నాక్ కింద చాలా బాగుంటుంది. బటర్ ఎందుకు అలవాటు చేయాలి అని చెప్తున్నానంటే, చాలామంది పిల్లలు బటర్ స్మెల్ వస్తుందని, లేదంటే నెయ్యి స్మెల్ వస్తుందని కొన్ని ఫుడ్ ఐటమ్స్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో బయటికి వెళ్ళిన తర్వాత ఏమైనా ఫుడ్ పెడితే మేబీ వాళ్ళు ఇష్టంగా తినకపోవచ్చు, లేదంటే కొన్ని స్వీట్స్ అయినా కూడా అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రతి ఫుడ్ని అలవాటు చేయాలి వాళ్ళకి. సో నేనైతే ట్రై చేస్తూ ఉంటానండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా. పిల్లలున్న ప్రతి ఒక్కరింట్లో డిఫరెంట్గా కొన్ని వెరైటీ రెసిపీస్ కావాలని అడుగుతూ ఉంటారు కాబట్టి ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు కాబట్టి సింపుల్గానే అయిపోతాయి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి కామెంట్ చేయండి.